అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్కి అందరికీ స్వాగతం పలుకుతూ ఛందో విజ్ఞానం 4వ విభాగంలో త్ర్యక్షర గణాలు వాటిని గుర్తించే విధానాన్ని గురించి మనం తెలుసుకుందాం. ఇంతకు ముందు మీకు వివరించిన 3 వీడియోల్లోనూ కూడా గురులఘువుల్ని గుర్తించే విధానము, అలాగే ఏకాక్షర గణాలు, వ్యక్షర గణాలు వాటి వివరణ తెలుసుకున్నాం. ఈ విభాగంలో త్ర్యక్షర గణాలు అవి ఎలా ఉంటాయి, వాటిని గుర్తించే విధానం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఆది గురువు భగణము, మధ్య గురువు జగణము, అంత్య గురువు సగణము, ఆది లఘువు యగణము, మధ్య లఘువు రగణము, అంత్య లఘువు తగణము. అన్ని గురువులైతే దాన్ని మగణము అంటారు, మూడు లఘువులైతే దాన్ని నగణము అంటారు. అది ఆది గురువు. ఆది మీన్స్ మొదట, మొట్టమొదటి అక్షరము గురువుండి మిగిలిన రెండు లఘువులు వస్తే దాన్ని భగణము అంటారు. భ అనేటటువంటి గణము, భగణము. రాముడు చూడండి, రా గురువు, ఈ మిగిలిన రెండు లఘువులు. ఇలా మొదట గురువు వచ్చి రెండు లఘువులు వస్తే అది భగణము. రెండవది మధ్య గురువు, అంటే మధ్యన గురువు రావాలి. విశాలి, వి లఘువు, శా గురువు, లి లఘువు. ఇలా మధ్యన గురువు వస్తే దాన్ని జగణము అంటే జగణము అంటారు. అంత్య గురువు, చివరిలో గురువు రావాలి. సుమతి, సు లఘువు, మా లఘువు, తీ గురువు. ఇలా చివరి గురువు వస్తే దాన్ని సగణము అంటాం. ఆది లఘువు అంటే మొదట లఘువు రావాలి. మొదట లఘువు వచ్చి తర్వాత రెండు అక్షరాలు గురువులైతే దాన్ని యగణము అంటారు. రమేశ, రమా ప్లస్ ఈశా రమేశ. రమేశాలో రా లఘువు, మే గురువు, శా గురువు, దీర్ఘాలు ఉన్నాయి కాబట్టి ఇలా వస్తే అది యగణము. మధ్య లఘువు, మధ్యన లఘువు వస్తే చూడండి పార్వతీ, ఇక్కడ పా గురువు, ర్వ లఘువు, తీ గురువు. మధ్యన ఇలా లఘువు వస్తే దాన్ని రగణము అంటారు. అంత్య లఘువు అంటే చివరిలో లఘువు రావాలి. శ్రీరామ అన్నాం, శ్రీ గురువు, రా గురువు, మా లఘువు. చివరి లఘువు వస్తే తగణము. ఇంకా అన్ని గురువులైతే దాన్ని మగణము అంటారు. అన్ని గురువులు శ్రీరామ ఇక్కడ లఘువు చేసుకున్నాం, ఇక్కడ శ్రీరామ దీన్ని గురువు చేసుకున్నాం. ఎవరిని పిలవాలి, శ్రీరామ అంటాం. ఈ మా దీర్ఘం పెడితే ఇది గురువు అయిపోయింది. మూడు గురువులైతే మగణము. ఇలా ఏ పదమైనా మూడు గురువులు వచ్చే పదమైతే అది మగణము. ఇది ఎక్కడ వస్తుందంటే ఫస్ట్ మగణం వచ్చేది మస జస తతగా శార్దూలంలో మొట్టమొదటి మూడు కూడా గురువులే ఉంటాయి. అవి ఆ పద్య లక్షణాలు చెప్పుకున్నప్పుడు మీకు వివరిస్తాను. మూడు లఘువులు, మూడు లఘువులే రావాలి. యమున, అంటే ఇవన్నీ హ్రస్వాక్షరాలు వస్తాయన్నమాట. యమున యా లఘువు, మూలఘువు, నాలఘువు, ఇలా మూడు లఘువులైతే దాన్ని నగణము అని అంటారు. ఇలా ఇవి మూడు అక్షరాల గణాలు. మనం 10th class వరకు కూడా పిల్లలు పద్యాల్ని గుర్తించేటప్పుడు ఎక్కువగా ఈ 8 అక్షరాల గణాలని బేస్ చేసుకునే ఉంటాయి కాబట్టి ఇవన్నీ చక్కగా నేర్చుకోండి. ఆది గురువు భగణము, మధ్య గురువు జగణము, అంత్య గురువు సగణము, ఆది లఘువు యగణము, మధ్య లఘువు రగణము, అంత్య లఘువు తగణము, అన్ని గురువులైతే మగణం, మూడు లఘువులైతే నగణం. ఇవన్నీ చక్కగా నేర్చుకుని మీరు ఛందస్సుని గుర్తించేటప్పుడు ఆయా పద్యాల్ని బట్టి ఈ గణాల్ని చక్కగా నేర్చుకుంటారని, వాటిని ఉపయోగించుకుంటారని ఆశిస్తూ, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you.